హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి అందరికీ ఇష్టమైన snacks అండి. మొక్కజొన్న అటుకులు ఎలా వేయించాలి ఆయిల్లో డీప్ ఫ్రై అని చాలామంది కామెంట్స్లో తెలియజేసినారండి. అందుకే నేను టుడే ఈరోజు చూపిస్తున్నాను. మరీ ఎక్కువ ఆయిల్ వేస్ట్ చేయకుండా ఇలాంటిది గంటే కాకుండా మీకు ఇంకోటి ఇప్పుడు చూపిస్తాను చూడండి. అది వేస్ట్ అండి. దీనికి మాత్రం ఇలాంటి బొరకలది అయితే చాలా ఈజీ అండి. దీంట్లో దేవేస్తుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి లైవ్లో ఎలా డీప్ ఫ్రై చేయాలి అనేది. snacks పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏం snacks ఇవ్వాలి ఇవ్వాలి అనుకుంటూ ఉంటారు. ఇవి కూడా బాగానే బలమే అండి, మొక్కజొన్నవి కదా కొద్దిగా, మరీ డైలీ కాకపోయినా వీక్లీ వన్స్. ఇలా వన్ బై వన్ ఒకసారి కొన్ని కొన్ని వేసుకొని చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ వేయించేవాళ్ళు ఈజీ అండి. మనము నూనెలో సర్రని వేసేసినామంటే అవి తీసే లోపలనే మాడిపోతాయి. ఇవైతే నూనెలో వేయాల్సిన అవసరం లే, నూనెలో ఊరికలా పెట్టి తీసేసేదే. చూడండి ఎంత ఈజీనో. ఇలా అన్నీ వేయించుకున్నాక గ్రౌండ్ నట్స్, పప్పులు, కరేపాకు అన్నీ వేయించవచ్చు. మనకు ఏ మసాలా కావాలంటే ఆ మసాలా, నేను ఏ మసాలా యూజ్ చేయకుండా ఓన్లీ ఉప్పు కారం అంతే అండి. అదే టేస్ట్ బాగుంటుంది. గరం మసాలా, ఫ్రైడ్ మ్యాగీ మసాలా ఇలాంటివి టేస్ట్ అన్నీ ట్రై చేశాను. బట్ ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓన్లీ ఉప్పు కారం చాలా బాగుంటుంది టేస్ట్, సేమ్ బయట కొన్నట్టే ఉంటుంది. వేడి మీదనే ఉప్పు కారం కూడా వేసేసానండి. నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్లో గ్రౌండ్ నట్స్ అన్నీ మనకి ఏమేమి కలుపుకోవాలనుకున్నామో అవన్నీ సేమ్ అదే ప్రాసెస్లో వేయించుకోవాలి. ఎప్పటికైనా మొక్కజొన్న అటుకులు వేయించేటప్పుడు అండి బాగా ఆయిల్ హీట్ అయినాక మనం వేయాలి, లేదంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది, అప్పుడు లావుగా కావు, పొంగవు మొక్కజొన్న అటుకులు. గ్రౌండ్ నట్స్ కూడా వేగిపోయినాయి కదండి, యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ పప్పులు కూడా వేయిస్తున్నాను. సేమ్ అదే ప్రాసెస్, దాంట్లో అన్నీ పెట్టేది తీసేసేదండి, ఈజీ. ఎంత మాకు రాదు, మాకు నూనెలో డీప్ ఫ్రై చేయాలంటే భయము అనుకునే వాళ్ళు ఇలా చేయండి, చాలా ఈజీ అండి. పప్పులు కూడా అయిపోయినాయి. నెక్స్ట్ దీని మీద కూడా నేను ఉప్పు కారం చల్లాను, అది మీకు స్కిప్ చూపించలేదు. నెక్స్ట్ కరేపాకు సేమ్ బయట కొన్నట్టే ఉంటుందండి. ఇలా అన్నీ చేసుకొని రెడీగా పెట్టుకుంటే టేస్టీ టేస్టీ, పిల్లలు కూడా అట్రాక్షన్గా బాగా తింటారు. చూడండి రెడీ. ఇవి మెత్త ఇవి మెత్తగా ఉండకుండా నేను ఒక డబ్బాలో వేసుకుంటున్నా. మాది బెంగళూరు కదండి, ఊరికనే మెత్తగా అయిపోతాయి. కవర్లో వేసినా కూడా మెత్తగా అయిపోతాయి. ఇంకా బాగుండాలంటే కవర్లో వేసి మరీ డబ్బాలో పెడతాను నేను. ప్రస్తుతానికి ఇలా పెట్టాను, రెడీ. నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్లో వడియాలు కూడా వేయించానండి. మీకు నెక్స్ట్ వీడియోలో వడియాలు ఏదైనా ఇంకా వేరేటివి కూడా చూపిస్తాను. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.